కరివేపాకు పచ్చడి ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే దీనివల్ల అయితే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. సో మనకు అంటే కరివేపాకు హెల్త్కి మంచిది, అలానే మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి స్కిన్ కూడా చాలా మంచిది. అందరికీ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పచ్చడి అండి. సో ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే ఇది వచ్చేసి మనం రైస్లో, టిఫిన్స్లో దేనిలోకైనా తినవచ్చు. దానికోసం అయితే ఇక్కడ 1 కప్ వరకు అయితే నేను కరివేపాకు తీసుకుని అయితే ఇలా మొత్తం వాటర్లో అంటే కరివేపాకు వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసుకుని అయితే ఒక క్లాత్లో పెట్టుకొని మొత్తం అంటే వాటర్ అనేది లేకుండా చూసుకోవాలండి. సో ఈ విధంగా మొత్తం తూడ్చేసి ఇవి కొంచెం డ్రైగా అంటే పొడిగా అయిపోయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత మాత్రం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని అయితే ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం తీసుకునే కరివేపాకుని బట్టి అయితే ఇక్కడ అంటే ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 10 వరకు తీసుకున్నాను ఎండుమిర్చి, ఎందుకంటే ఇది కారం ఎక్కువ ఉందండి. సో అందుకనే తక్కువ తీసుకుంటున్నాను. మీరు అంటే కారం లేని ఎండుమిర్చి తీసుకుంటే కొంచెం చూసి ఎక్కువనే తీసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు అలానే జీలకర్ర వేసుకుని అయితే ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కాస్త ఆయిల్ వేసుకొని ఇలా కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుని అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా కూల్ అయిపోయిన తర్వాతనే ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి వేసుకొని అయితే ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు కొంచెం చింతపండు, అలానే ఇందులో కొంచెం వెల్లుల్లి, అలానే కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని అయితే ఇప్పుడు మనం ఇందులో కావాలంటే కొంచెం వాటర్ పోసుకుని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం పులుపునైతే బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం వేసుకోండి. అలానే సాల్ట్ కూడా సరిపోకపోతే సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం వాటర్ ఒకవేళ కొంచెం మీకు అంటే మెత్తగా మంచిగా లూజ్గా కావాలనుకుంటే వాటర్ పోసుకొని అయితే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పోపు కోసం అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అయితే ఆయిల్ వేసుకొని తర్వాత ఇందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, అలానే మళ్ళీ కరివేపాకు వేసుకొని అయితే తర్వాత ఇందులో కొంచెం పసుపు అలానే చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా అంటే చేసుకున్న పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అంటే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ ఫ్రై చేసుకుని అన్ని వేసుకున్నాం కాబట్టి ఇంకా ఇట్లా అంటే పోపులో ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. సో హెల్త్కి కూడా మంచిది కాబట్టి కరివేపాకు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.